అలా అందరికి కూర్చొని అట్లా నీడ కూర్చొని దా కొంచెం ప్రశాంతంగా కూర్చొని నీడ నిలబడేటోళ్ళు ఎట్లా నిలబడతారు. అట్లా నాకెందుకు తెలియదు, నేను నాకు తెలియదు. కాళ్ళు ముఖాళ్ళు నొప్పులున్నాయి యోగాకు. చెప్పిన వెంటనే ఇక్కడ దాకా వచ్చి కూర్చున్న అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. డెబ్బై ఏడేళ్ళైంది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి. ఈ డెబ్బై ఏడేళ్ల స్వాతంత్ర భారతంలో డెబ్బై ఏడేళ్ల స్వాతంత్ర ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసింది, బీజేపీ పార్టీ మోడీ పదేళ్ళు పరిపాలన చేసిండు, ఇంకా పది పదిహేను ఏళ్ళు దేవగౌడ, తర్వాత విపి సింగ్ వీళ్ళు అందరూ కూడా పరిపాలన చేసిండ్రు. ఎవరు పరిపాలన చేసినా ఏం చేసినా దొంగలు అక్కడనే ఉన్నది. రైతు కూలీలు రైతు పని చేసుకుంటూనే ఉన్నారు. రూపాయలు ఇస్తామని ఈ మధ్య కాలంలోనే ప్రభుత్వాలు ప్రకటించినా కూడా ఓ రోజు వస్తున్నాయి, ఓ రోజు వస్తలేవు. ఈ రోజు ఉన్నటువంటి ఎక్కడైనా కూలి పనికి పోతే పొద్దున్న సాయంత్రం దాకా కనీసము మనకు ఓ పదిహేను వేలు ఇరవై వేలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇలా ఇంత మండు టెండలో కష్టపడ్డా కూడా వాళ్లకు శ్రమకు తగ్గటువంటి ఫలితాన్ని వచ్చేటువంటి విధంగా నేను పాటుపడతా అని కొప్పులీశ్వరన్న గారు హామీ ఇవ్వడం జరిగింది, మాట ఇవ్వడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా ఈ సందర్భంగా మీ పక్షాన, పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా ఈ యొక్క ఎన్నికల ప్రచార కార్యక్రమంలో నేను అన్ని ఊర్లు, అన్ని గ్రామాలు తిరగడం జరుగుతుంది. నా ఎన్నికలలో కూడా వాస్తవంగా మీ అందరికి కూడా కలవలేకపోయినా కాంగ్రెస్ పార్టీ నాకు ఐదేళ్ళు మీరందరూ అవకాశం ఇచ్చిర్రు. బండలవాగు ప్రాజెక్టు నీళ్లు నింపుతా అని మాట ఇచ్చిన పైప్ లైన్ అంతా కూడా పని చేయించుకుంటూ పోయినా, ఎక్కడైనా రోడ్లు వేయించినాము, బ్రిడ్జీలు కట్టించినాము, స్కూల్లో పనులు చేసినాము, నాకు తోచినటువంటి విధంగా పనులన్నీ కూడా చేసుకుంటూ పోయినాం. ఐదు పదేళ్ల పాటు కేసీఆర్ గారు ఈ తెలంగాణలో, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి పరిస్థితులు మన తెలంగాణలో ఉండొద్దు అని ఆసరా పెన్షన్ రెండు వందల రూపాయలు ఇదే కాంగ్రెస్ పార్టీ ఇస్తే కేసీఆర్ గారు ఆ తల్లులు బతకాలే, ఆ తల్లులు బతకాలంటే రెండు వందల రూపాయలు సరిపోవు, కొడుకు బిడ్డ కోడలు డబ్బులు ఇచ్చినా ఇయ్యకున్నా, సాధినా సాధకున్నా నెలకో రెండు వేల రూపాయలు ఏ లీడర్తోని సంబంధం లేకుండా అకౌంట్లో వేసినట్టయితే నేరుగా బ్యాంకు నుంచి అలా తల్లి తెచ్చుకొని ఎవ్వరి మీద ఆశపడకుండా బతుకుతుంది అనేటువంటి ఉద్దేశం కొద్దీ ఒంటరి మహిళలకు కూడా రెండు వేల రూపాయలు చేసినటువంటి గొప్ప మనసున్నటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు. ఇంత గొప్పగా కళ్యాణ లక్ష్మికి లక్షా నూట పదహారులు ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా సహాయం చేయలేదు. అదేవిధంగా రైతులకు పెట్టుబడి సహాయం చేయాలని స్వాతంత్రం వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీలు కానీ ఎవ్వరు కూడా ఆలోచన చేయనటువంటి విధంగా రైతులను రాజులుగా చేయడం కోసం పదివేల రూపాయలు పంట సహాయాన్ని అందించాలని ఆలోచన చేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు మాత్రమే. అదేవిధంగా రైతులకు రుణమాఫీ చేయాలని లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండ్రు. రైతు చనిపోతే ఇంట్లో కుటుంబం అంతా కూడా రోడ్డు మీద పడుతుంది, పెద్ద మనిషి కుటుంబంలో పెద్ద లేకపోతే రోడ్డు మీద పడుతుందని ఐదు లక్షల రూపాయలు కుటుంబ బీమా, పది గుంటలు ఇరవై గుంటలు ఉన్నా కూడా ఐదు లక్షల రూపాయలు ఆ రైతు కుటుంబానికి చెందాలని ఇలా ఎల్ఐసి ద్వారా ఇవ్వాలని భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రమే. సరే, ఎమ్మెల్యే గెలిచిండ్రు, ముఖ్యమంత్రులు గెలిచినా కూడా అసెంబ్లీలో మన వాళ్ళందరూ కూడా అడిగిండ్రు, మీరు ఎన్నికలలో హామీలు ఇచ్చిండ్రు, ఆ హామీలను నెరవేర్చాలి, దానికి చట్టబద్ధత కల్పించి మీరు తప్పకుండా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి మనల్ని అడిగితే వంద రోజులు సమయం కావాలని అడిగిండ్రు. మన వాళ్ళందరూ కూడా ఎన్నికల సమయంలో వచ్చిండ్రు, రెండు వందల నుంచి నాలుగు వేలు చేస్తా అంటే ముసలి తల్లులందరూ కూడా ఆశపడ్డారు. ఇవాళ మహిళా సోదరులకు రెండు వేల ఐదు వందల రూపాయలు అకౌంట్లో వేస్తామనంటే ఇంత ఆశపడ్డారు. ఇక్కడ పనికి ఆహార పథకం కోసం వచ్చేటువంటి, ఉపాధి కూలి కోసం వచ్చేటువంటి అందరూ కూడా నిలదీస్తే తెలంగాణ కోసం కొట్లాడినటువంటి కేసీఆర్ గారిని పట్టుకొని ఇలా మీ నువ్వు మాట్లాడుతున్నావు కేసీఆర్, నువ్వు మాట్లాడితే మాత్రం మేము ఊకోము, నువ్వు మమ్మల్ని ప్రశ్నించద్దు, నువ్వు ప్రశ్నిస్తే నీ పేగులు విడలేసుకుంటాం, నీ కన్నుగుడ్లు వీకుతాం, నిన్ను చెట్టుకు కట్టేస్తామని మాట్లాడుతున్నారు. ఇదేనా ఇలా మిమ్మల్ని గెలిపించినందుకు ఇలా మీరు మాట్లాడే మాటలు గిదేనా? మీరు ఇచ్చినటువంటి హామీలనే కదా మేము అడుగుతా ఉన్నాం. ఇలా మేము పుట్టూరులో ఒక తల్లికి మాకు ఎదురైపోయి ఆ తల్లి అంటుంది, అమ్మా ఎవరికి ఓటేస్తావు అని అంటే, బిడ్డ మేము కేసీఆర్ గారికే ఓటేస్తాను. పోయినసారి ఎవరికి వేసినావు తల్లి అంటే కేసీఆర్ గారు రెండు వేలు ఇచ్చిండ్రు, అంతకుముందు కేసీఆర్కి వేసినా కానీ మొన్న మాత్రము కాంగ్రెస్ చేయి గుర్తుకు వేసిన కొడుకా అని అన్నది. ఎందుకు వేసినామనంటే వాళ్ళు నాలుగు వేలు ఇస్తా అన్నారు కదా, ఆశ ఉండదా బిడ్డ, అన్న పోలే ఓటేసినాము అని అన్నది. అన్న పోలే సరే మరి మరి ఇచ్చిండ్రా అంటే ఇయ్యలేదు. మొన్న కాంగ్రెస్ అయిన మా వార్డు మెంబర్ అత్తే కూడా అడిగినా, నువ్వు ఐదు నెలలు వాళ్ళు ఓటు అని తిరుగుతారట. తిరుగుతా అంటే నేను అన్నా ఐదు నెలలు అవుతుంది, మీరు రెండు వేల రూపాయలు పెంచిస్తా అన్నారు కదా నా పెన్షను, నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు కదా, ఐదు నెలల పదివేలు ఇవ్వాలి, నా పదివేలు నా అకౌంట్లో ఇయ్యి, అప్పుడు నీ అకౌంట్ నీకు ఓటేస్తా అని చెప్పేసి ఆ తల్లి ముఖం పట్టుకొని ఆయన అన్నదట. నిజంగా అంటే ప్రజలలో ఇది వచ్చింది. రెండు వేల ఐదు వందల మహిళా సోదరిమణులకు ఇవాళ ఇస్తా అని డిసెంబర్ తొమ్మిదో తారీఖే మా ప్రభుత్వం రాగానే మేము అకౌంట్లో ఇస్తామని అన్నారు. ఇవాళ ఐదు నెలలు అయింది, పన్నెండు వేల ఐదు వందలు మన అకౌంట్లలో వేయాల్సిందే కదా. ఐదు వందలు బోనస్ ఇస్తే ఇలా ఓ వంద క్వింటాలు వచ్చినటువంటి రైతుకు ఓ యాభై రూ యాభై వేల రూపాయలు అకౌంట్లో వచ్చు కదా. ఇలా రైతు బంధు పదివేల రూపాయలు ఇచ్చి కేసీఆర్ గవ్వే పదివేలు ఎందుకు వేస్తాను అకౌంట్లలో, పదిహేను వేలు వేయాలి కదా. రైతు రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ చేస్తా, మీరు బ్యాంకులలో పోయి తెచ్చుకోండి అని అడిగి చెప్పినావు కదా. మళ్ళీ ఇలా ఎందుకు దాట వేస్తున్నావు? ఇలా ఇటువంటి ఒక దుర్మార్గమైనటువంటి దాట వేసేటువంటి విధంగా మోసపూరితమైనటువంటి పరిపాలన ఐదు నెలల్లోనే చూస్తున్నాం. కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు మేమందరం కూడా ఆనాడు చెడులు నీకెందుకు, పాత సొల్లు కబుర్లు నీకెందుకు? ఇలా నువ్వు మాట్లాడింది ఏంది? ఆ రోజు ఎన్నికల సమయంలో నీకు రెండు వేల ఐదు వందలు వేస్తానన్నా ఇప్పటికీ వేయలేకపోయినా ఈ ఐదు నెలల్లో. ఈ ఐదు నెలలు అయ్యి మళ్ళీ వచ్చే నెల కలిపి మూడు నెలల్లో నేను ఆరో నెలల్లో ఏడో నెలల్లో జూన్లో వేస్తా అని చెప్పు, మాట ఇయ్యి. జూన్లో వేయకపోతే మీ ఊరికి రాను అని చెప్పేసి మాట ఇయ్యి. రైతులకు మాట ఇయ్యి, నేను రెండు లక్షల రూపాయల రుణమాఫీని వచ్చే నెలలో చేస్తా, చేయకపోతే మిమ్మల్ని మళ్ళీ వచ్చి ఓటు అడగా అని చెప్పేసి చెప్పు. గట్లాంటిది మాట్లాడాలి కానీ కేసీఆర్ గారిని మాట్లాడుతూ మళ్ళా బీఆర్ఎస్ పార్టీని మాట్లాడుతూ ఇటువంటి తప్పించుకునేటువంటి ఆలోచనతోని ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఇది ఎన్నికల సందర్భం, మీరు మద్దతు తెలపాల్సినటువంటి సందర్భం. మీరు ఎట్లాగూ మేమంటే కొట్లాడితే మా మీద కేసులు పెడతారు, మమ్మల్ని జైల్లోకి పంపుతారు. ఆనాడు తెలంగాణ కోసం కొట్లాడితే కూడా నన్ను నలభై ఐదు రోజులు జైల్లో పెట్టారు ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. నూట ఇరవై కేసులు పెట్టారు. అయినా కూడా భరించుకుంటా కొట్లాడుకుంటా ప్రజల పక్షాన నిలబడ్డాం కాబట్టి ఆనాడు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినారు. ఇవాళ కూడా ఈ యొక్క హామీలను నెరవేర్చాలని పోరాటం మొదలు పెట్టినాం, కొట్లాడుతూ ఉన్నాం. దయచేసి మా విజ్ఞప్తి ఒకటే, ఈ యొక్క సందర్భంలో పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. కొప్పుల ఈశ్వరన్న కూడా ఒక పోరాట పటిమ కలిగినటువంటి గొప్ప నాయకుడు. ఆనా రెండు వేల ఒకటి నుండి ఈ యొక్క ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాడు. ఈ యొక్క ఎంపీ అభ్యర్థులలో ఏ అభ్యర్థి కూడా గోదావరిఖనిలో ఉండేటువంటి అభ్యర్థి ఎవరు లేరు. అందరు కూడా గెలిచిన తర్వాత హైదరాబాద్ లో ఉండేటువంటి వాళ్ళే, గెలిచిన తర్వాత ఎవరు కూడా ప్రజలను పట్టించుకున్నటువంటి వాళ్ళే. కాబట్టి ఇలా కాంగ్రెస్ నుంచి వెళ్ళి వివేక్ వెంకటస్వామి మనుమడు ఇలా పోటీ చేస్తా ఉన్నాడు. ఆయన హైదరాబాద్ లో కార్పొరేట్ కంపెనీలను నడిపించేటువంటి వాళ్ళు. బీజేపీ తరఫున గోమాస శ్రీనివాస్ అని పోటీ చేస్తున్నాడు. ఆయన ఎవరికి కూడా పరిచయం ఉన్నది, కుక్కల గూడూరు అంటే కూడా తెలియనటువంటి మనిషి. కాబట్టి ఇలా కొప్పుల ఈశ్వరన్నకు గూడూరు తెలుసు, గూడూరులో ఉన్నటువంటి ప్రజలు తెలుసు, ప్రజల బాధకలు సాధకాలు ఇబ్బందులు అన్ని తెలిసినటువంటి వాడు. కాబట్టి ఈసారి పోయినసారి జరిగింది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం, ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి. కాంగ్రెస్ పార్టీకి ఓటేయకపోయినంత మాత్రాన ఎమ్మెల్యే అయినే ఉంటాడు, ముఖ్యమంత్రి అయినే ఉంటాడు. వాళ్ళ ఇచ్చిన హామీలను నెరవేర్చేటువంటి విధంగా కొట్లాడే నాయకుణ్ణి ఎంపీగా గెలిపించుకున్నట్టయితే రేపు మా మీద కేసులైనా మాకు ఏమైనా కూడా మేము నిలబడతాం. మీ పని మీరు చేసుకోవచ్చు. మీకు ఈ యొక్క ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే విధంగా కొట్లాడి ఇప్పించేటువంటి బాధ్యతను మేము తీసుకుంటాం. కాబట్టి మీరు ఈ యొక్క ఎన్నికలలో కారు గుర్తుకు ఓటేసి కొప్పుల ఈశ్వరన్నను మెజార్టీతో గెలిపించాలని కుక్కలగూడూరు అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.